ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. విశ్రాంత ఉద్యోగుల సమస్యలు పరిష్కరించినట్టు ఈనాడు దినపత్రికలో రావడం జరిగింది. ఈ వార్త గురించి తెలుసుకునే ముందు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉద్యోగులకు పెన్షన్స్కు సంబంధించినటువంటి వార్తలు అయితే పబ్లిష్ చేయడం జరుగుతూ ఉంది. ఇది కేవలం సోషల్ మీడియా ఆధారంగానే మేము పబ్లిష్ చేస్తాం. ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు, DA, PRC, medical bills, EHS గురించి సమాచారం మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. త్రిసభ్య కమిటీకి రాష్ట్ర సంఘం వినతి. విశ్రాంత ఉద్యోగులు, ఉపాధ్యాయుల అపరిష్కృత సమస్యలను సత్వరమే పరిష్కరించాలని విశ్రాంత ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జి దామోదర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి సి చంద్రశేఖర్, ఉపాధ్యక్షుడు రావిళ్ళ సీతారామయ్యలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. బుధవారం త్రిసభ్య కమిటీ సభ్యులు ప్రొఫెసర్ కోదండరాం, చిన్నారెడ్డిలను విడివిడిగా కలిసి ఈ మేరకు వినతి పత్రాలు అందజేశారు. నగదు రహిత వైద్యం, పెండింగ్లో ఉన్న 4 డిఆర్ బకాయిలు, బిల్లుల చెల్లింపులు, తమ సంఘానికి ప్రభుత్వ గుర్తింపు, అలాగే 398 టీచర్ల నోషనల్ ఇంక్రిమెంట్స్ తదితర సమస్యలను పరిష్కరించాలని వారు విన్నవించారు. వాస్తవానికి 4 డిఆర్ బకాయిలు అన్నది ఇది నిజంగా దారుణం. సో ప్రజెంట్ పెన్షనర్స్ ముందుకు కదులుతున్నారు. వారికి సపోర్ట్గా ప్రతి ఒక్క ఉద్యోగ సంఘం కూడా, ఉపాధ్యాయ సంఘం కూడా ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేయడం, లేకపోతే దాన్ని ఉధృతం చేయడం అనేది చేస్తే వెంటనే డిఏలు విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది దీనికి సంబంధించినటువంటి వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.